Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. ఏ ఫీల్డ్లో ఉన్నవారైనా తమ వారసులు తమ లెగసీ కంటిన్యూ చేయాలని కోరుకోవడం ఒక సగటు తండ్రి లేదంటే తాత కోరికగా ఉంటుంది. ఇది ఎవరూ కాదనలేని నిజం. మనం చూసుకుంటే వ్యవసాయం చేసే వాళ్ళు వాళ్ళ లెగసీని తమ మనవలు కానీ లేదంటే కొడుకులు కంటిన్యూ చేయాలనుకుంటారు. అలాగే వ్యాపారమైన, రాజకీయమైన, సినిమా అయినా. అలాంటిది స్వయం కృషితో పైకొచ్చిన Megastar chiranjeevi తన లెగసీని కంటిన్యూ చేయడానికి ఒక వారసుడు కావాలి అన్న మాట ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతోంది. అసలు మ్యాటర్ ఏంటంటే, చిరు ఏదైతే బ్రహ్మానందం అనే ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఆ ఈవెంట్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆ సినిమాలో బ్రహ్మానందం ఆయన మనవడు కలిపి యాక్ట్ చేస్తున్నారు. సో ఈ సందర్భంలో బ్రహ్మానందం సరదాగా తన మనవరాలు మనవడి గురించి కొన్ని విషయాలు చెబుతున్నప్పుడు చిరంజీవి సందర్భానుసారంగా తన ఇంట్లో తన మనవరాలు గురించి చెప్పడం జరిగింది. సో చిరు షేర్ చేసుకున్నది ఏంటంటే, నాకున్న ఇద్దరు కూతుర్లకి ఇద్దరేసి కూతుర్లు ఉన్నారు, నా కొడుకుకి కూడా కూతురు క్లింకారా ఉంది, ఇలా మొత్తం 5 మనవరాళ్ళు ఉన్నారు. సో ఇంట్లో అందరూ ఆడపిల్లలే ఉండడంతో నేను ఒక లేడీస్ హాస్టల్ నడుపుతున్నట్టు అందులో నేను ఒక వార్డెన్ లాగా అనిపిస్తున్నాను. అందువల్ల చరణ్ నెక్స్ట్ నువ్వు ఒకవేళ కనాలనుకుంటే ఒక వారసుడినివ్వురా, ఎందుకంటే మన లెగసీ కంటిన్యూ అవ్వాలి కదా అని చిరు సందర్భానుసారంగా అలాగే సరదాగా పంచుకున్న కొన్ని వ్యాఖ్యల్ని ఇప్పుడు controversy చేయడానికి కొందరు ప్రయత్నిస్తున్న పరిస్థితి. అయితే ఆ వీడియో కనుక మనం చూసినట్లయితే ఎక్కడా కూడా కాంట్రవర్షియల్గా లేదంటే అమ్మాయిల్ని చిన్న చూపుగా ఎక్కడా కూడా చిరంజీవి మాట్లాడినట్టు అనిపించలేదు. అదంతా పక్కన పెడితే అసలు లెగసీ కంటిన్యూ చేయడానికి వారసుడే కావాలా, వారసురాలు వద్దా అనేది ఇప్పుడు $1 మిలియన్ క్వశ్చన్. అయితే అన్ని ఫీల్డ్స్ పక్కన పెట్టండి, కానీ సినిమా పరిశ్రమకు సంబంధించి మాత్రం నా ఒపీనియన్లో వారసుడు అయితేనే లెగసీని కంటిన్యూ చేయగలుగుతాడు. సో అది ఎలా అనేది ఒకసారి మనం విశ్లేషించుకుందాం. మెగా ఫ్యామిలీ నుంచి అనేక మంది హీరోలు వచ్చారు. అందులో చాలామంది సక్సెస్ అయ్యారు, చాలామంది ఒక హిట్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. అయితే వాళ్ళకి ఇంకా ఛాన్స్ ఉంది, సినిమాలు చేస్తూ ఉంటే ఈ ప్రాసెస్లో వాళ్ళకు ఒక్క హిట్ పడితే ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అదే మెగా ఫ్యామిలీ నుంచి మెగా డాటర్గా నిహారిక వచ్చింది. తను ఎన్ని సినిమాలు చేసింది? కొన్ని సినిమాల వరకు చేసింది, సక్సెస్ అవ్వలేదు, పెళ్లి చేసుకుంది, తర్వాత మళ్ళీ సినిమాలు స్టార్ట్ చేసింది. కానీ ఇప్పటి వరకు కూడా తనకు ఒక బ్రేక్ ఇచ్చిన సినిమా ఒక్కటి కూడా పడలేదు. సో మన తెలుగు ఇండస్ట్రీలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక హీరోయిన్కి ఇంత ఏజ్ ఉంటేనే హీరోయిన్గా అవకాశం ఉంటుంది. కానీ హీరోకి 70 ఏళ్ళు వచ్చినా 80 ఏళ్ళు వచ్చినా హీరోగానే చూస్తారు, కానీ హీరోయిన్ని అలా చూసే పరిస్థితి ఉండదు. ఈ నేపథ్యంలో లాంగ్ టైంలో ఒక హీరోకి తన వారసుడు లెగసీ కంటిన్యూ చేయాలంటే ఖచ్చితంగా వారసుడైతేనే వర్కౌట్ అవుతుంది. అదే వారసురాలు వచ్చి హీరోయిన్గా అయితే అది లాంగ్ టైం వర్కౌట్ అవ్వదు. ఓన్లీ ఈ ఇంటెన్షన్లోనే చిరంజీవి వారసుడు కావాలి లెగసీ కంటిన్యూ అవ్వడానికి అని చెప్పిన పరిస్థితి తప్ప, అండ్ తన ఇంట్లోనే ఒక సిచ్యువేషన్ ఉంది ఆల్రెడీ. మెగా డాటర్ని చాలా డేర్ చేసి సినిమా ఇండస్ట్రీకి ఎంతోమంది mega fans వద్దన్నప్పటికీ పంపించినప్పటికీ కూడా సక్సెస్ అవ్వలేదు. అందువల్ల ఇప్పుడు చిరు లెగసీని రామ్ చరణ్ కంటిన్యూ చేస్తున్నారు. రామ్ చరణ్ లెగసీని కంటిన్యూ చేయాలన్న ఒక వారసుడు కావాలి అనేది చిరు ఇంటెన్షన్గా నాకైతే అనిపించింది. అండ్ మనం చూసుకుంటే మన సినిమా ఇండస్ట్రీలో 4 పిల్లర్స్, నందమూరి బాలకృష్ణ కావచ్చు, లేదంటే వెంకటేష్ కావచ్చు, నాగార్జున కావచ్చు, చిరంజీవి కావచ్చు. ఈ 4 పిల్లర్స్లో మనం చూసుకుంటే వెంకటేష్కి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, బాలకృష్ణకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, చిరంజీవి గారికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. వీళ్ళ ముగ్గురు విషయంలో కూడా ఎక్కడా కూడా ఎందుకు అంటే ఆడపిల్లల్ని ఎందుకు హీరోయిన్స్ చేయలేదు అని చెప్పి ఎవరి దగ్గర నుంచి క్వశ్చన్ రాలేదు. అంటే వారసుల్ని తీసుకురావాలి. బాలయ్య ఇప్పుడు మోక్షజ్ఞ ఎప్పుడు వస్తాడని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలాగే ఇప్పుడు దగ్గుబాటి ఫ్యామిలీ నుంచి కూడా వారసుడు ఎప్పుడు వస్తారని చెప్పి వెంకటేష్ని అడుగుతున్నారు. అంటే ఇక్కడ మనకి సినిమా ఇండస్ట్రీలో వారసుడే లెగసీ కంటిన్యూ చేయడం ఒక ఆనవాయితీగా మారిపోయింది కాబట్టి అలా అడుగుతున్న పరిస్థితి. ఇంకా మనం చూసుకుంటే అక్కినేని ఫ్యామిలీ నుంచి ఇద్దరు వారసులు ఉన్నారు, అఖిల్ కానీ నాగచైతన్య కానీ. కానీ గత 10 ఏళ్లుగా ఒక్క హిట్ లేక వాళ్ళు బాధపడుతున్నది మనం చూసాం. అయితే ఇప్పుడు తండేల్ ద్వారా ఒక మంచి హిట్ పడినప్పుడు, ఏదైతే తండేల్ సక్సెస్ మీట్లో నాగార్జున మాట్లాడినప్పుడు ఆయన ఎంతో పుత్రోత్సాహంతో, అంటే ఇప్పుడు నిజమైన హ్యాపీనెస్ అనేది మనం నాగార్జున కళ్ళల్లో మనం చూడొచ్చు ఈ ఈవెంట్లో. సో ఎందుకు ఆయన లెగసీ ఎక్కడ ఆగిపోతుందా అంటే తన తండ్రి లెగసీని ఆయన కంటిన్యూ చేశారు. సో నెక్స్ట్ తన కొడుకులు అది కంటిన్యూ చేయాలన్న కోరిక ఆయనకు ఉంది. అది ఎక్కడ బ్రేక్ వస్తుందా అన్న భయంతోనే ఇన్ని రోజులు నాగార్జున ఉన్న పరిస్థితి. ఇప్పుడు తండేల్ ద్వారా అది కొంత పోయింది, ఆ భయం పోయింది. సో నెక్స్ట్ మళ్ళీ ఆ లెగసీ కంటిన్యూ అవుతుంది అని చెప్పి ఆయన సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. ఈ విధంగా సినిమా ఇండస్ట్రీలో వారసుల ద్వారానే లెగసీ కంటిన్యూ అవుతుంది అనేది ఇక్కడ మనకి తెలుస్తోంది. సో ఈ నేపథ్యంలోనే చిరు వ్యాఖ్యలు ఉన్నాయి. సో మీకేమనిపించిందో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.